అనుకూలనం అంటే ఏమిటి? ప్రకృతిలోని జీవులు తమ అవసరాలను బట్టి తమ చుట్టూ అనుకూల పరిస్థితులు ఏర్పరచుకుంటాయి. ఉదాహరణకు నాగజెముడు మొక్కలో పత్రాలు కంటకాలుగా మార్పు చెందడం వలన బాష్పోత్సేకం ద్వారా నీరు వృధా కాకుండా చూస్తాయి. కాండంలోని కణజాలం నీటిని నిల్వ చేసి రసభరితంగా ఉంటాయి. ఈ మార్పు ద్వారా నీటి కొరత పరిస్థితులు ఏర్పడినప్పుడు మొక్కలు వాటిని తట్టుకొని జీవించగలుగుతాయి. సాధారణంగా ఇలాంటి పరిస్థితులు ఎడారి ప్రాంతాల్లో కనబడతాయి. ఎక్కడ కనిపిస్తాయి? ఎడారి ప్రాంతాల్లో కనబడతాయి. కలబంద, నాగజెముడు వీటిని ఎడారి మొక్కలని సాధారణంగా పిలుస్తాం. ఎడారులు కానప్పటికీ మన పరిసరాల్లో కూడా ఈ కలబంద మొక్కలు పెరుగుతున్నాయి. బావోబాబ్ చెట్టు యొక్క వివరాలు మీకు తెలుసా? దాని కాండం ఎలా ఉంటుంది అంటే ఉబ్బి ఉంటుంది. దానిలో ఏముంటుందో తెలుసా? వేడి ఎక్కువగా ఉండే పొడి వాతావరణంలో జీవించడానికి నీటిని నిల్వ చేస్తుంది. ఎడారి మొక్కలు బావోబాబ్ చెట్టు, బ్రహ్మజెముడు. బావోబాబ్ చెట్టు, బ్రహ్మజెముడు. ఈ పటం చూస్తే ఇవి గులకరాళ్ళ మొక్కలు. గులకరాళ్ళ మొక్కలు వీటిని జీవం గల రాళ్ళు అంటారు. వీటిని జీవం గల రాళ్ళు అంటాము. వాస్తవానికి ఇవి రాళ్ళు కావు. ఇవి ఉబ్బిన ఆకులు ఎడారి పరిస్థితులకు అనుకూలంగా నీటి నష్టాన్ని తగ్గించి నీటిని నిల్వ చేస్తాయి. వీటిని గులకరాళ్ళ మొక్కలు అని కూడా అంటారు. జీవం గల రాళ్ళు అంటారు, ఇంకా గులకరాళ్ళ మొక్కలు అంటారు. వాస్తవానికి ప్రతి గులకరాయి పత్రం సూర్యరశ్మి పత్రంలోనికి ప్రవేశించడానికి వీలుగా కోసిన కిటికీ లాంటి భాగాన్ని కలిగి ఉంటుంది. రాయిలా కనబడడం వలన జంతువులు మోసపోయి వాటిని తినకుండా వదిలేస్తాయి. ఇలా మొక్క రక్షించబడుతుంది. కోసిన కిటికీ లాంటి భాగాన్ని కలిగి ఉంటుంది. రాయిలా కనబడడం వలన జంతువులు మోసపోయి వాటిని తినకుండా వదిలేస్తాయి. ఇలా మొక్క రక్షించబడుతుంది. నేడు అలంకారం కోసం ఇళ్లలో ఎడారి మొక్కలను కుండీల్లో పెంచడం చూసే ఉంటాం. కొన్ని మొక్కలైతే పుష్పంలా కనబడతాయి. కొన్ని మొక్కలు ముళ్ళను కలిగి ఉంటే మరికొన్ని పుష్పాలతో అనేక రంగుల ఆకర్షక పత్రాలు కలిగి ఉంటాయి. ఈ మధ్య కాలంలో పుట్టినరోజులు, ఇతర సందర్భాల్లో ఇలాంటి మొక్కలను కానుకలుగా కూడా ఇస్తున్నారు. మొక్కల మాదిరిగానే జంతువులలో కూడా అనుకూలనాలు చూడవచ్చు. ఒంటెలో ఎలాంటి అనుకూలనాలు కనిపిస్తాయి, అవి వాటికి ఎలా ఉపయోగపడతాయో మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.